జొన్న రొట్టెలండి. జొన్న పిండి మనం పట్టించింది అయితే పగుళ్ళు లేకుండా వస్తాయి. మొదటిసారి చేస్తున్నా సరే జొన్న రొట్టెలు చాలా బాగా చేయగలరు. నీళ్ళను బాగా వేడి చేసుకోవాలి. అందులో ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొన్ని నీళ్ళను పక్కన పెట్టుకోవాలి. జొన్న పిండిని కలుపుతూ వేసుకోవాలి. పగుళ్ళు రాకుండా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. పైన కింద యాడ్ చేసి చపాతీ కర్రతోటి ఇలా రోల్ చేసుకుంటున్నాను. పల్చగా చేసుకోవచ్చు. వేడివేడిగా పెనం పైన వేసుకుంటే చక్కగా పొంగుతుంది. చూసారా ఎలా పొంగుతుందో? రెండు పక్కల కాల్చుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని ప్లేటు పెట్టుకోవాలి. మెత్తగా పొరలు పొరలుగా చక్కగా ఉంటుంది. జొన్న రొట్టె మీరు చేసి చూడండి.